చాయ్ కేఫ్ అండ్ సెంట్రల్ రెస్టారెంట్ ను ప్రారంభించిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కంభం విజయరామిరెడ్డి. నెల్లూరు నగరంలోని కిమ్స్ హాస్పిటల్ దగ్గర నూతన చాయ్ కేఫ్ సెంట్రల్ రెస్టారెంట్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా ఆంధ్ర రాష్ట్ర వక్ఫ్ board chairman Abdul Aziz, Nellore rural MLA కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, deputy mayor రూప్ కుమార్ యాదవ్, ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డి, మాజీ మేయర్ భానుశ్రీ, మైనారిటీ నాయకులు సయ్యద్ సమీ హుసేని, ఇంతియాజ్ అజీలు పాల్గొని చాయ్ కేఫ్ సెంట్రల్ రెస్టారెంట్ అధినేత ఎంకే సిద్దిక్ బంధుమిత్రులతో కలిసి అట్టహాసంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ,
ఈరోజు నెల్లూరు సిటీలో సిటీ సెంట్రల్ కేఫ్ ఒక మంచి పోస్ట్ లొకాలిటీలో ఒక పక్క లియో హోటల్, ఒక పక్క మినర్వా హోటల్, ఒక పక్క బొల్లినేని హాస్పిటల్, ఒక పక్క ఎంజీ మాల్, ఈ యొక్క సెంటర్లో ఈ యొక్క మంచి పోస్ట్ లొకాలిటీ ఏరియాలో, రష్ ఏరియాలో ఒక మంచి ఒక స్పాట్గా ఈ సిటీ సెంట్రల్ కేఫ్ నెల్లూరు సిటీలో ఈరోజు సోదరులు సిద్దిక్ దాన్ని ప్రారంభిస్తున్నారు. దానికి ముఖ్య అతిథులుగా శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్యే, అదేవిధంగా వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అజీజ్ గారు, ఇంకా చాలామంది వచ్చి వాళ్ళని విషెస్ చేశారు. ఏదేమైనా ఇక్కడ ఒక్కసారి మన అజీజ్ భాయ్ చెప్పినట్లు ఒక్కసారి టేస్ట్ చేయండి. బ్రహ్మాండంగా అన్ని ఐటమ్స్ కూడా బాగున్నాయి. మేము కూడా టేస్ట్ చేసాం. ఇది ఒక మంచి ఫుడ్ ఇచ్చే స్పాట్గా నెల్లూరు సిటీలో ఉంటుందని మనసావాచ కోరుకుంటున్నాం.
అందరికి నమస్కారం. ఈరోజు కేఫ్ సెంట్రల్ రెస్టారెంట్ మొహమ్మద్ ఖదీర్ సిద్దికి, మన నెల్లూరు వాసులు, ఉదయగిరిలో జన్మించారు. మన నెల్లూరులో వాళ్ళ ఫ్యామిలీ మొత్తం నెల్లూరులో ఉంటూ కొన్ని డెకేడ్స్గా మెడికల్ ఇండస్ట్రీలో ఉంటూ హైదరాబాద్లో they have their own factories, bulk drug industries run చేస్తూ ఈరోజు బ్యాక్ టు మన నెల్లూరు రావాలి, 10 మందికి ఉపాధి కల్పించాలి, నెల్లూరుకి మంచి భోజనం, అథెంటిక్ భోజనం, ఇది అన్నీ మంచియే. ఈరోజు మనం 1 కిలో చేపలు తీసుకొని వచ్చి 10 మందికి ఇస్తే 10 రకాల టేస్ట్లు వస్తాయి. ఇన్పుట్స్ అయ్యే, ఇది ఇన్పుట్స్ అన్నీ అయ్యే, ఇంగ్రీడియంట్స్ అయ్యే. అయితే 10 మంది 10 రకాలుగా వండుతారు. అదే రెసిపీ అంటే సీక్రెట్.
ఈరోజు Mughlai dishes authentic Hyderabad chefs, experience chefs వాళ్ళ ద్వారా ఇక్కడ తీసుకొని వచ్చి, వాళ్ళనే తీసుకొని వచ్చి ఈరోజు అన్ని మొఘలాయి డిషెస్, బిర్యానీ కావచ్చు, తండూరీస్ కావచ్చు, రోటీస్ కావచ్చు, బోత్ ల్యాంబ్ అంటే పొటేల్ కావచ్చు, అలాగనే చికెన్ కావచ్చు, రెండు బ్రహ్మాండమైన. ఇప్పుడు నేను కొన్ని స్నాక్స్ టేస్ట్ చేశాను. చికెన్ సమోసా జనరల్గా మనం సినిమా హాల్లో తింటాం. ఈ చికెన్ సమోసాలు సినిమా హాల్లో తింటే తింటే గంట తర్వాత అన్ని అసిడిటీస్. అంటే ఎంత సాఫ్ట్గా ఎంత చక్కగా ఉండిందంటే, నేను యాక్చువల్లీ ఇంత ఎందుకు చెప్తున్నా అంటే, నేను ఫుడ్ ఇండస్ట్రీ నుంచి వచ్చాను, నాకు దాని గురించి తెలుసు కాబట్టి. సో అలాగనే చాయ్, ఇరానీ చాయ్, రియల్ అథెంటిక్ ఇరానీ చాయ్ చాలా బాగుంది. నేను 2 కప్పులు తాగా అడిగి రెండోసారి. I mean honest, నేను ఎవరిని పొగడను, అయితే నిజాలు చెప్తాను. అయితే రెస్టారెంట్స్ ఎవరు రన్ చేసినా ఫుడ్ సేఫ్టీ చూడాలి, దానికి తీసుకోవాల్సిన అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. నేను రెస్టారెంట్ ఓనర్గా ఖదీర్ గారికి కానీ చెప్పేది ఏంటంటే, ఇదేదో ఒక్కసారి సెట్ చేస్తే అయ్యేది కాదు. ప్రతిరోజు గంట ముందు వండింది టేస్ట్ వేరేగా వస్తుంది, గంట తర్వాత మళ్ళా వండితే టేస్ట్ వేరేగా వస్తుంది. సో దానికి కొన్ని ప్రమాణాలతో, ఫార్ములాతో పక్కాగా, అంటే ఒక చదువుకున్న వ్యక్తి, ఒక ఇండస్ట్రీని రన్ చేసిన వ్యక్తి బ్రహ్మాండంగా రన్ చేస్తాడు. ఇంకో 6 నెలల్లో 3-4 బ్రాంచ్లు కానీ స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే నాకు అంత నమ్మకం ఉంది, అంత బాగుంది, అంత బాగుంది. సో అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ముందు ఫుడ్ అనేది రోజు ఇక్కడ తినాల్సిన అవసరం లేదు. రోజు ఇక్కడే వచ్చి ఈయన దగ్గరే మధ్యాహ్నం, పొద్దున్న, రాత్రి, మధ్యాహ్నం తినమని చెప్పను. ఒక్కసారి వచ్చి తిని చూడండి, దాని తర్వాత మీ ఇష్టం. ఇది నా గ్యారంటీ. సో నెల్లూరులో ఇటువంటి, ఇప్పుడు ఇది చూస్తే చాలా చిన్నది ఉంది, దీంట్లో కనీసం 30 మందికి ఉపాధి కలుగుతుంది నాకు తెలిసి. ఇట్లాగా మనం అందరం ఆదరిస్తే ఇంకో 3-4 ఒక సంవత్సరంలో స్టార్ట్ చేస్తే 100 మందికి ఉపాధి ఒక వ్యక్తి కలిగగలరు. This is how we have to support.
Actually ఏంటంటే నాది నెల్లూరు, నా నేటివ్ ప్లేస్ ఇది. నేను నెల్లూరులోనే మెడికల్ ఫీల్డ్లో ఉన్నాను, మార్కెటింగ్లో. దాని తర్వాత మెడికల్ ఇండస్ట్రీలో నేను వెళ్ళి ఫార్మస్యూటికల్ కంపెనీని నేను ఆల్మోస్ట్ రన్ చేస్తున్నాను 25 ఇయర్స్ అనమాట. కానీ నేను ఒక ఫుడ్ ఇండస్ట్రీ కూడా నాకు చాలా ఇష్టమైనటువంటి ఒక అభిరుచి నాది. దానికి అనుగుణంగా నాకు నా ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరూ హైదరాబాద్లో ఇరానీ ఫుడ్ ఇండస్ట్రీలో ఉన్నారు. నేను ఇక్కడ నెల్లూరు వచ్చిన తర్వాత ఇక్కడ నెల్లూరులో మంచి ఇరానీ పెట్టాలనేది ఒక నా కోరిక ఉండింది. దాని ప్రయత్నంగా వన్ ఇయర్ నుంచి నేను ప్రయత్నం చేస్తా చేస్తా నాకు ఒక మంచి ప్లేస్ కూడా దొరకడం ఇక్కడ నెల్లూరు సెంట్రల్ ప్లేస్లో. దానికి నేను టోటల్గా ఇక్కడ ఇరానీ ఫుడ్, ఇరానీ చాయ్ రెండు with Indian dishes and Mughlai dishes, ఇది కాన్సెప్ట్తో ఇక్కడ నేను 100% క్వాలిటీని ఇస్తాను, 100% హాస్పిటాలిటీని మెయింటైన్ చేస్తా. ఇంకోటి ఏంటంటే నాకు ఇక్కడ చాలా పైన బలం ఏంటంటే నాకు నా వీళ్ళందరూ నా బ్రదర్స్, నా ఫ్యామిలీ, నా కజిన్స్ ఇక్కడ అందరూ అనమాట. అందరు నాకు ఎంతో సపోర్ట్గా ఉన్నారు. వీళ్ళ సపోర్ట్తో నేను నా అభిరుచి తగ్గట్టుగా నేను ప్రతి ప్రయత్నం చేసి 10 మందికి ఉపాధి కల్పిస్తా. మంచి క్వాలిటీ అయినటువంటి ఫుడ్ని అండ్ టీ అనేది సమీ చెప్పినట్టుగా ఇది యూనివర్సల్, ఇది దానికి బెస్ట్ టీ నేను విత్ స్నాక్స్ కంప్లీట్గా ఎక్కడా లేని బయటకు తెప్పించి ఇక్కడ ఇస్తాను. ఇక్కడ నాకు ధన అంటే లాభం అనేది ఉంటుంది ఇండస్ట్రీ రన్ చేయాలంటే, కానీ దానికన్నా ఎక్కువగా నేను సేవా దృక్పథంతో నేను చేస్తానని నేను మాటిస్తున్నాను. Please welcome, always are all invited to visit once and have a taste నా ఇండస్ట్రీ ఇక్కడ cafe central restaurant. Thank you, thank you.